పార్టీ తరపు నుంచి అన్ని రకాలుగా మురళికి అండగా తోడుగా ఉంటాం. పార్టీ తరపు నుంచి ఒక 25 లక్షల రూపాయలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అండగా ఉంటూ ఆ కుటుంబానికి తోడుగా ఉండే కార్యక్రమం చేస్తాం. మనిషిని తేలేకపోయినా కూడా తాను చేసిన త్యాగానికి అందరం కూడా అండగా తోడుగా ఉండే కార్యక్రమం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఇలా కుటుంబానికి మంచి జరగాలని, చనిపోయిన మురళికి తన ఆత్మకు శాంతి కలగాలని దేవుణ్ణి మనసారా కూడా కోరుకుంటా ఉన్నాను. మొట్టమొదటిసారిగా ఏ జవాన్ చనిపోయినా కూడా ఆ జవాన్లకు ఇటువంటి ఘటనలో ఏదైనా కానీ ప్రాణాలు కోల్పోతే, దేశం కోసం పోరాటం చేస్తూ ప్రాణాలు కోల్పోతే 50 లక్షల రూపాయలు ఇచ్చే సాంప్రదాయం మొదలుపెట్టింది వైయస్‌ఆర్‌సీపీ ప్రభుత్వ హయాంలో మొదలుపెట్టినందుకు చాలా సంతోషపడతా ఉన్నాం. ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఇప్పటి ప్రభుత్వం కూడా 50 లక్షల రూపాయలు మురళీ కుటుంబానికి ఇవ్వడానికి ముందుకొచ్చినందుకు ఈ ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలే. మురళీ నాయక్ చిన్నవాడైన రాష్ట్రంలో చాలా మందికి, పెద్దలకు కూడా స్ఫూర్తిదాయకంగా ఒక పెద్ద వ్యక్తిగా ఎదిగాడు. తన చావుతో భారతదేశం కోసం తాను పోరాడుతూ తన చావు వల్ల అనేక మంది మిగిలిన అన్నదమ్ములు, అక్కచెల్లెమ్మలకు రక్షణిస్తూ తాను ప్రాణాలు కోల్పోయాడు. అలాంటి మురళిని తేడమైతే వెనక్కి తాలేము, కానీ మురళి చేసిన త్యాగానికైతే మాత్రం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరం కూడా మురళికి ఇప్పటికీ కూడా రుణపడే ఉంటాం.
सबको मैं प्रणाम कर रही हूँ, जगन अन्ना को भी प्रणाम कर रही हूँ। हमारे घर पे मेरा बेटा के वजह से आया, हमारे घर पे आके बैठा, इज्जत दिया, हमारा घर जैसा बैठ के बात किया, घर जैसे मिलके अच्छे से बैठ के बात किया और मेरे बेटे के बारे में भी बहुत अच्छे से भी बोल के गया। वो लोग भी सब इधर आके मिलके गए। जितना दिन इधर था, जितना मरने का खबर आया, जब तक वो लोग आके गए हैं, उन लोग को भी बहुत बहुत धन्यवाद।
మన దేశ పౌరుడు సిపాయి మురళీ నాయక్ మన భారత పాకిస్తాన్ మధ్య వీరమరణం ఇచ్చినందుకు నా కొడుకునికి జగన్ సార్ వచ్చి మంచి అభిమానం ఇచ్చి మాకు ఓదార్చి, చిన్న వయసులో మురళి కోల్పోయినాడు, చాలా దురదృష్టకరము. అది ఎవరు చేయని పని మురళీ నాయక్ ఈ పోరాటం ఆ యుద్ధంలో చేసినట్టే చిన్న వయసులో చాలా గౌరవంగా ఉంది.